ఊరేగుతూ వెళ్ళినటువంటి సందర్భం, అక్కడున్న వారందరూ కూడా తమ బట్టలు పరిచినటువంటి సందర్భం, అలాగే అక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా దావీదు కుమారునికి జయము అని కేకలు వేస్తూ ఉన్నటువంటి సందర్భం, ఇవన్నీ కూడా మనము చాలా సంవత్సరాలుగా వీటిని చదువుతూ ఉంటాం, వింటూ ఉంటాం. యేసు ప్రభుల వారు మరి గాడిద పిల్ల మీద ఎందుకు ఆయన ఊరేగాడు, లేకపోతే గాడిద పిల్లని ఎందుకు ఎక్కాడు అన్నటువంటిదంటే తరచుగా మనం ఎక్కువగా వినేటువంటి మాట ఏంటంటే ఆయన సాత్వికుడు, ఆయన తగ్గింపును కలిగిన వాడుగా మరి గాడిద పిల్ల మీద ఊరేగాడు అన్నటువంటిది చాలా సందర్భాల్లో మనం విని ఉంటాం. అందులో ఎటువంటి అనుమానం లేదు. ఆయన తగ్గింపును సాదృశ్యంగా గాడిదను ఎక్కి ఉండవచ్చు గాక, ఆయన సాత్వికుడుగా గాడిద కూడాను గాడిద మీద ఎక్కి ఉండవచ్చు గాక. అయితే గాడిద మీద రావటానికి లేకపోతే గుర్రం మీద రావటానికి వ్యత్యాసాలు ఉన్నాయన్నమాట. గుర్రం ఎక్కి వస్తూ ఉన్నారంటే దాని యొక్క అర్థం ఏంటంటే యుద్ధానికి వస్తూ ఉన్నారు అన్నటువంటిది అర్థం. గాడిద మీద ఎక్కి వస్తూ ఉన్నారంటే దానికి అర్థం ఏంటంటే సమాధానానికి వస్తూ ఉన్నారు అన్నటువంటిది దాని అర్థం. అయితే ఈరోజు మనకున్నటువంటి ట్రావెలింగ్ ఫెసిలిటీస్, మనకున్నటువంటి బైక్స్ కావచ్చు, కార్స్ కావచ్చు, లేకపోతే మనం వెళ్ళేటువంటి అనేక రకాలైనటువంటి వాహనాలు కావచ్చు, ఆ దినాల్లో మనకున్నటువంటి ఈ మంచి వాహన సదుపాయాలు ఆ దినాల్లో లేవు. కాబట్టి వారి యొక్క ప్రయాణాలు ఎక్కువగా గాడిదల మీద, ఒంటెల మీద సాగేటివి. పైపెచ్చు గుర్రాలు అంటే ఎక్కువగా రాజరికములో, రాజ్యాలలో, రాజుల దగ్గర గుర్రాలు ఉండేటువంటి. ఈ ఈ నేపథ్యాన్ని అంతటిని మనం చూస్తే మనకు ఒక సాధారణమైనటువంటి విషయముగా ఒకవేళ అది కనిపించవచ్చు. ఎందుకంటే మరి గాడిద మీద ఊరేగటం అన్నటువంటిది వారికి ఉన్నటువంటి ఆ రవాణా సౌకర్యాలలో భాగంగా వచ్చాడు అన్నటువంటిది. అయితే ప్రియమైన దేవుడారా, ఈ యేసు ప్రభువు వారు చేసినటువంటి ప్రతి కార్యము వెనుక ఆయన గాడిదనెక్కడం, వారు బట్టలు పరవటం కావచ్చు, వీటన్నిటి వెనుకల ఒక చారిత్రక పైన చారిత్రక పరమైనటువంటి నేపథ్యం ఉంది. ఒక హిస్టారికల్ ఎవిడెన్సెస్, హిస్టారికల్ బ్యాక్గ్రౌండ్ ఉందన్నమాట. యేసుక్రీస్తు ప్రభువు వారి లోకానికి శరీరధారిగా వచ్చినటువంటి ఆ సమయం వాస్తవానికి మనకందరికీ తెలుసు. ఆయన మొట్టమొదట యూదా గోత్రములో యూదులకు రాజుగా ఆయన రావలసిన వాడుగా ఉన్నాడు. ఈ రోజు వరకు కూడా యూదా మనం చూస్తాం, యెరూషలేం ప్రాంతం. ఈ రోజు వరకు కూడా అక్కడ ఉన్నటువంటి యూదులుగా పిలువబడేటువంటి వారు యేసుక్రీస్తు ప్రభుల వారిని మెస్సియాగా కానీ, ఆయన వారు ఎదురు చూస్తున్నటువంటి రాజుగా కానీ వారు అంగీకరించరు. ఈరోజు మనం మాట్లాడుకుంటున్న ఈ సమయానికి కూడా మనం యెరూషలేంలో మనకు డబ్బులున్న వాళ్ళు అక్కడికి వెళ్ళినప్పుడు అది ఒక గొప్ప విహారయాత్ర అయిపోయింది కాబట్టి, విహార స్థలం అయిపోయింది కాబట్టి మనము క్రైస్తవులైనటువంటి వారు వెళ్తూ ఉంటారు. కానీ అది వారికి ఒక వ్యాపార కేంద్రంగా మారింది. అయితే అక్కడున్న వారు అనేకులు యేసుక్రీస్తు ప్రభుల వారిని దేవుడిగా కానీ, ప్రవక్తగా కానీ, వారు ఎదురు చూస్తున్నటువంటి మెస్సియాగా కానీ వారు అంగీకరించరు. కారణం చారిత్రక నేపథ్యం ఉంది.
వారని వారు ఎదురు చూస్తున్నటువంటి మెస్సియా గాని ఈ భూమి మీదకి వస్తూ ఉన్నటువంటి నేపథ్యంలో ఆయన ఎలాగా రావాలి, ఆయన ఎలాగా రాజుగా అభిషేకించబడాలి, ఇవన్నిటికి సంబంధించి వారికన్ని కొన్ని ట్రెడిషన్స్ ఉన్నాయి, కొన్ని సాంప్రదాయాలు ఉన్నాయి. ఈ సాంప్రదాయాల నేపథ్యంలో ఇవన్నీ కూడా యేసుక్రీస్తు ప్రభువు వారి యొక్క జీవితంలో జరగలేదు కాబట్టి వారు యేసుక్రీస్తు ప్రభువు వారిని రాజుగా అంగీకరించరు. అయితే దేవుని యొక్క ప్రణాళిక ఎంత గొప్పదో, దేవుడి యొక్క ఉద్దేశము ఎంత ప్రత్యేకమైనటువంటిదో యేసు ప్రభు జీవితాన్ని జాగ్రత్తగా మనం చూసుకుంటూ రాగలిగినట్లయితే అది అర్థమవుతుంది. ప్రేమేంటన్నారా, యేసు క్రీస్తు ప్రభువు యొక్క ఈ ఆ గాడిద మీద ఊరేగటం వెనుక ఉన్నటువంటి దానిలో ఉన్న ప్రధానమైనటువంటి ఉద్దేశాలు ఈ సమయంలో మనం చూడగలిగినట్లయితే, మొదటిగా రాజులు మొదటి గ్రంథము మొదటి అధ్యాయము ముప్పై మూడో వచనాన్ని నేను చదువుతున్నాను, గమనించండి. రాజులు మొదటి గ్రంథము మొదటి అధ్యాయము ముప్పై మూడవ వచనం. అంతటా రాజు అనగా దావీదు, మీరు నా ఏలిన వాడనైన నా సేవకులను పిలుచుకొని పోయి నా కుమారుడైన సొలొమోనును కంచర గాడిద మీద ఎక్కి పోయి. దావీదు తన యొక్క చివరి దశలో, ఇక తన యొక్క జీవితం ముగిసిపోతా ఉంది, ఆయన చావునకు దగ్గరగా వచ్చాడు. ఆ చివరి దశలో దావిచి వారికి ఆయన చెబుతున్నటువంటి మాటలు ఏంటంటే, మీరు చేయవలసిన పని ఏమిటంటే నా కుమారుడైనటువంటి సొలొమోనును మీరు కంచర గాడిద మీద ఎక్కించి, అంటే యూదా ట్రెడిషన్లో, యూదా రాజరికంలో ఒక వ్యక్తిని రాజుగా అభిషేకించాలి అంటే ఆ వ్యక్తిని ఏమి చేయాలంటే గాడిద మీద కూర్చుండబెట్టాలి. గాడిద మీద కూర్చుండబెట్టి ఆ వ్యక్తిని గాడిద మీద నడిపించుకుంటూ తీసుకొని వెళ్ళాలి. ఇది యూదా రాజరికములో వారు కలిగి ఉన్నటువంటి సంప్రదాయం. యేసుక్రీస్తు ప్రభువు వారు ఎందుకొరకై గాడిద మీద ఎక్కాడు అని అంటే, ఒకటి జకరియా గ్రంథం తొమ్మిదో అధ్యాయం తొమ్మిదో వచనం మనం చూస్తే జకరియా ద్వారా దేవుడు ప్రవచనాత్మకంగా వ్రాయిస్తున్నటువంటి మాట. ఒకటి, ఆయన ప్రవచన నెరవేర్పులో భాగంగా ఆయన గాడిద మీద ఎక్కుతూ ఉన్నాడు. రెండవదిగా ఆయన ఈ భూమి మీదకి వచ్చినటువంటిది మొదటిగా యూదులకు రాజుగా ఆయన ఈ భూమి మీదకి వచ్చాడు. ఆ తర్వాత సర్వలోకానికి ఆయన రాజుగా అభిషేకించబడ్డాడు. అయితే మొట్టమొదట రాజుగా అభిషేకించబడటం లేకపోతే రాజుగా గుర్తించబడేటువంటి క్రమంలో ఆ వ్యక్తిని ఏమి చేయాలంటే వారు గాడిద మీద కూర్చుండబెట్టి వారు తీసుకొని వెళ్ళాలి. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువు వారు ఎందుకు గాడిద మీద కూర్చుండబెట్టాడు అంటే, ఎందుకు కూర్చుండబెట్టబడ్డాడు అంటే, యూదులకు ఉన్నటువంటి సాంప్రదాయంలో భాగంగా ఒక రాజుగా కాబోయేటువంటి వ్యక్తిని వారు గాడిద మీద కూర్చుండబెట్టుకొని తీసుకొని వెళ్ళాలి.
కాబట్టి యేసుక్రీస్తు ప్రభుల వారు గాడిదనెక్కాడు. ఇది చారిత్రక నేపథ్యం ప్రియమైన దేవుని బిడ్డ. అందుకే నేను మొదట చెప్పాను, నాకు ప్రీచింగ్ అంటే ఈరోజు టీచింగ్ చేయాలని నేను ఇష్టపడుతూ ఉన్నాను. కొంతమందికి ఒకవేళ బోర్గా అనిపించవచ్చు కాక, అయినప్పటికీ తెలుసుకోవాల్సినటువంటి చారిత్రక నేపథ్యం. యూదులకు రాజుగా ఉండబోయేటువంటి వ్యక్తి తప్పనిసరిగా గాడిద మీద ఎక్కించబడాలి. యేసుక్రీస్తు ప్రభుల వారు ఎందుకు గాడిద మీద ఎక్కువ కూర్చున్నాడంటే యూదులకు ఆయన రాజుగా వచ్చాడు కాబట్టి. రాజుగా వచ్చాడు కాబట్టి వారి యొక్క ఆలోచన ఎలాగ ఉందంటే, రాజు అనబడేటువంటి వాడు రాజరికంలో పుట్టాలి, రాజు కుటుంబంలో పుట్టాలి అని వారు చూస్తున్నారు. కానీ దేవుని ప్రణాళిక ఏమిటంటే ఆయన ఎక్కడ పుట్టాడు అన్నటువంటిది కాదు, కానీ ఆయన గురించి వ్రాయబడిన ప్రకారము ఆయన రాజుగా ప్రత్యేకించబడ్డాడా లేదా అన్నటువంటిదే దేవుడి యొక్క ఉద్దేశం. కాబట్టి మొట్టమొదట ఆయన రాజుగా రాజుగా యూదులకు వచ్చాడు కాబట్టి ఆయన గాడిద మీద ఎక్కడానికి గల మొదటి కారణం ఏంటంటే ఆయన రాజుగా యూదుల కొరకు వచ్చాడు కాబట్టి. రెండవ
ఉన్నప్పుడు అక్కడ ఉన్నటువంటి జనులు అందరూ ఏం చేయాలి? కేకలు వేయాలి. సొలొమోను రాజుగా చేయబడుతున్నటువంటి సందర్భంలో క్రమంలో మనకున్నటువంటి సంప్రదాయం, అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా రాజు చిరంజీవగునుగా కానీ కేకలు వేయండి అని చెప్పిన రీతిగా వారు
ఆయన యూదులకు రాజుగా వచ్చాడు కాబట్టి ఆ యూదులకు రాజుగా ఉండబడేటువంటి వ్యక్తి గాడిద మీద ఊరేగాలి కాబట్టి గాడిద మీద కేకలు వేయటం ప్రారంభించారు. అలాగే మూడవదిగా మనం చూడగలిగినట్లయితే ఇది రాజులు రెండవ గ్రంథము తొమ్మిదవ గ్రంథము తొమ్మిదవ అధ్యాయము పదమూడు రెండవ గ్రంథం తొమ్మిదవ అధ్యాయము ఆ ఐదవ వచనం నుంచి చదువుతున్నాను. ఐదవ వచనం. అప్పుడు అతడు, అధిపతి, నీకు ఒక సమాచారము తెచ్చి. మనం చదువుకున్నటువంటి రాజుల మొదటి గ్రంథము మొదటి అధ్యాయము ముప్పై తొమ్మిదవ వచనాన్ని కూడా మనం చూడగలిగినట్లయితే ముప్పై తొమ్మిదవ వచనం, యాజకుడైన రాజైన సొలొమోను చిరంజీవి అగునుగా కానీ కేకలు వేసిరి. ఇక్కడ సాదోకు అనబడేటువంటి యాజకుడు కూడా ఏం చేస్తున్నాడంటే